హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఏడు ఎకరాల్లో ఇక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉందని మీకు తెలుసా? హైదరాబాద్లో ఉన్న వారికి పరిచయం అక్కర్లేని పేరు పెద్దమ్మ తల్లి గుడి. పెద్దమ్మ తల్లి ఇక్కడ స్వయంభూగా అవతరించారు. అమ్మవారిని ద్వాదశ మహాలక్ష్ములుగా కొలుస్తారు. అంటే అమ్మవారి పన్నెండు రూపాలను భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఇక్కడ ఉన్న నవశక్తుల ఆలయంలో ముడుపు కట్టి అమ్మవారిని ఏదైనా కోరుకున్న వారికి వెంటనే ఆ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే బోనాల పండుగ అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు లక్షల సంఖ్యలో హాజరవుతారు. స్థానిక ప్రజలు చెబుతున్న కథనాల ప్రకారం ఈ ఆలయం అభివృద్ధి చెందిన తర్వాతే జూబ్లీహిల్స్ మరియు బంజారాహిల్స్ ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందాయనే నమ్మకం కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయం ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉండగా రెండు వేల సంవత్సరం నుండి ఈ ఆలయానికి ప్రాచుర్యం చాలా పెరిగింది. ఇక్కడి అమ్మవారు పూర్వకాలంలో పల్లెవాసాలకు దగ్గరగా ఉండి గ్రామదేవతగా పూజలు అందుకుంటూ ఉండేవారు. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. మీలో ఎంతమందికి పెద్దమ్మ తల్లి టెంపుల్ గురించి తెలుసు? కమెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.